హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి అనమాట, చూసేయండి. సో వాంటెడ్ కలర్స్ తీసుకొచ్చున్నామండి. అండ్ మగ్గం వర్క్ స్టైల్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనమాట. మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసుకోదు, అంత యూనిక్గా ఉన్నాయి కలెక్షన్స్. వర్క్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ ఒకసారి చూసేయండి. రెడ్ కలర్ అయితే వస్తుంది. రెడ్ మీద ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. సో మనకి బయట మార్కెట్లో అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మేము తీసుకొచ్చేసాము. సో ఇంతకుముందు కూడా కలెక్షన్ తెచ్చామండి. So available colours and available designs అయితే ఈ వీడియోలో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. హెవీ వర్క్ అండి. సో హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. ఈ విధంగా మంచిగా మీకు హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. సో చూసారా హ్యాండ్స్కి ఎంత వర్క్ ఉందో. సో మీకు ఇక్కడ ఫ్రంట్ కూడా ఇక్కడ హెవీ వర్క్ వస్తుంది, బ్యాక్ కూడా డిజైన్ చాలా బాగుంది. సో ఇది నేను పర్సనల్గా కూడా డిజైన్ చేయించుకున్నానండి అండ్ వేర్ కూడా చేశాను. లుక్ చాలా బాగుంది. సో ఇదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ షేడ్. బ్లూలో ఇది ఒక డిజైన్. హ్యాండ్స్ అయితే మంచిగా హెవీ వర్క్ అయితే చేయించున్నాము చూడండి. ఇట్లా వస్తుంది మొత్తం కూడా స్టోన్ వర్క్ అండి. కంప్యూటర్ వర్క్ అంటే ఆల్మోస్ట్ అసలు స్టోన్ వర్క్ రాదు, చాలా సింపుల్గా అట్లా వస్తుంది అనమాట. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కంప్యూటర్ వర్క్ కాకుండా మగ్గం వర్క్ స్టైల్లో ఉండాలి అని చేయించిన కలెక్షన్ ఇది. సో చూడండి. సో ఇదే బ్లూ అండి, రెండు బ్లూ సేమ్, అది ఆ బ్లూ ఈ బ్లూ ఒకటే. సో డిజైన్ కొంచెం వేరు, ఒకసారి చూసుకోండి. సో కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి కదా, అందుకనే చెప్తున్నాను, శారీస్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సో ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్ ఫ్లవర్స్ అండి. Pink colour and gold colour combination తో వచ్చింది అనమాట. చూసేయండి, హ్యాండ్స్కి అయితే మంచిగా హెవీ డిజైన్ పెద్దగా వస్తుందండి. 1 మీటర్ అసలు 1 మీటర్ లేని వర్క్ చేయడానికి అది అవ్వదు. సో ఒకసారి చూడండి. సో బ్లూ షేడ్ లోనే ఇంకొక మోడల్ అన్నమాట. సో చూడండి. సో ఆ బ్లూ వేరు ఈ బ్లూ వేరు అండి, ఒకసారి క్లారిటీగా చూసుకోండి. సో గ్రీన్ అండి, ఎక్కువగా గ్రీన్ బ్లూ రెడ్ ఇవే కావాల్సినవి. సో గ్రీన్ మీద సిల్వర్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది అనమాట. చూడండి, గ్రీన్ మీద సిల్వర్ కలర్ కాంబినేషన్. సో ఇది కూడా గ్రీన్ అండి, bottle green, gold colour pink colour combination flowers తోటి.
సో ఇది వచ్చేసి ఇంకొక గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ టైప్లో ఉంటుంది చూడండి. సో బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి సేమ్ ఇందాక గ్రీన్ చూపించాను కదా, అదే డిజైన్లో కొద్దిగా ఇది సిల్వర్ గోల్డ్ మిక్స్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలా. Hi everyone, so next collection చూసేద్దాం. మగ్గం వర్క్ స్టైల్లో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అన్నమాట. ఒకసారి చూసేయండి. మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుంది కలెక్షన్ వచ్చేసి. ఒక్కొక్క వర్క్ కూడా చాలా బాగుంది అనమాట. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సో ఇంతకుముందు కూడా మనం సేల్ చేస్తున్నాం కదా, సో దీంట్లో ఇప్పుడు available collections and available designs అయితే వీడియోలో అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. సో ఈ విధంగా కలర్ కాంబినేషన్ ఎవరికైనా వాంటెడ్ ఉంటే చూసుకోండి. చాలా క్లియర్గా అయితే వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా హాఫ్ పట్టు అండి. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీదే స్టిచ్చింగ్ చేయించడం జరిగింది వర్క్. సో హెవీ వర్క్ ఉంటుందండి, అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో డిజైన్స్ అయితే ఒకసారి చూసేయండి, కలర్స్ కూడా.